రెండు సార్లు రెండు రెండు సార్లు ఇదే పిటీసీ పదవిని చేపట్టారు మళ్ళీ రెండు సార్లు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా కలిశారు అదే పిసిసి పదవిని అంతటి బాధ్యతని రాజశేఖర రెడ్డి బిడ్డను నమ్మి వైఎస్ షర్మిలకు కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ గారు రాహుల్ గాంధీ గారు ఖార్గే గారు కాంగ్రెస్ పార్టీ పెద్దలందరూ నన్ను నమ్మి ఈ బాధ్యతనివ్వడం రెడ్డి బిటకు గర్వకారణం మరొక్కసారి చేతులు జోడించి ఇంత బాధ్యతను ఇంత నమ్మకాన్ని నా మీద ఉంచినట్టు మరొక్కసారి కృతజ్ఞతలు చెప్పుకుంటుంది రాజశేఖర రెడ్డి బిడ్డ ఆంధ్ర రాష్ట్రానికి చెందిన ఇంతమంది నాయకులు ఆంధ్ర రాష్ట్రానికి చెందిన ఇంతమంది కాంగ్రెస్ నాయకులు కాంగ్రెస్ నమ్మకస్తులు కాంగ్రెస్ నమ్మకస్తులు కాంగ్రెస్ పార్టీ కాడర్ నా మీద ఎంతో నమ్మకం పెట్టుకున్నారు నేను రావాలని కాంగ్రెస్ పార్టీ గారు వాళ్ళందరికీ మరొకసారి రాజశేఖర రెడ్డి బిడ్డ స్థిరస్తు వంచి చేతులు జోడించి మనం ఒక్కసారి మీకు తెలియని విషయం కాదు మీడియాకు తెలియని విషయం కాదు ప్రజలకు తెలియని విషయం కాదు కానీ గత ఐదు సంవత్సరాలుగా ఆంధ్ర రాష్ట్రంలో యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది అంతకు ముందు ఐదు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది ఈ పది సంవత్సరాలుగా రాష్ట్రంలో రాష్ట్రంలో అభివృద్ధి జరిగిందా అంటే ఏమిటి సమాధానం మన రాష్ట్రం ఏర్పడే నాటికి మన రాష్ట్రానికి ఉన్న అప్పులు లక్ష కోట్లు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన ఐదు సంవత్సరాలకి ఆయన చేసిన అప్పులు చెల కోట్లు ఆ తర్వాత వైసీపీ ముఖ్యమంత్రి జగన్ రెడ్డి జగన్ రెడ్డి గారు చేసిన అప్పులు మూడు లక్షల కోట్లకు పైన మొత్తంగా ఈరోజు అప్పులు ఆరున్నర లక్షల కోట్లు